జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సురేష్. ఈరోజైతే దుగ్గుదూరు గ్రామంలో సప్తాహ మహోత్సవం అయితే పూర్తి చేసుకుని ఈరోజు పూర్ణాహుతి కార్యక్రమం అయితే చేస్తున్నారు. ఆలయ అర్చకులు అయితే ఇక్కడ మన దగ్గర ఉన్నారు. వారిని అడుగుదాం, ఈ సప్తాహ మహోత్సవం వల్ల మనకి ప్రజలకు ఎటువంటి లాభాలు మనకి చేకూరుతాయి ఏంటన్నది మన కాజులూరు అర్చకులు పప్పు సీని గారిని అయితే అడిగి మనం అన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి పంతులు గారు. ముందుగా అయితే స్వామివారి దర్శనం అయితే చేసుకుందాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మమ్మల్ని కూడా తీయి, మమ్మల్ని కూడా తీయి.
నిన్న అయితే ఇక్కడైతే మన ఆలయ కమిటీ నెంబర్ అప్పారావు గారు, కేబుల్ భద్రరావు గారు అయితే ఉన్నారు. అప్పారావు గారు చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సప్తాహ మహోత్సవాలు అయితే చేస్తున్నారు?
ఏడో సంవత్సరం అండి.
చెప్పండి.
ఏ సప్తమి సప్తమి సప్తాహం అండి. ఏడు సంవత్సరాలు బట్టి ఈ కార్యక్రమం జరుగుతుందండి. ఇక్కడ వచ్చే సంవత్సరం అందరి దయ వల్ల భగవంతుడి దయ ఉంటే సప్త సప్తాహ మహోత్సవం కూడా ఘనంగా జరుపుకోవాలని కోరిక.
ఏ సంవత్సరంలో మొదలుపెట్టారు? రెండు వేల పద్దెనిమిది. రెండు వేల పద్దెనిమిది
రెండు వేల పద్దెనిమిది సంవత్సరం ఫస్ట్ సప్తాహం మొదలుపెట్టామండి. ఇది రెండు వేల ఇరవై ఐదు.
రెండు వేల ఇరవై సారీ రెండు వేల పంతొమ్మిది చెప్పండి. మొదలు పెట్టారా ముందుసారి?
అవునండి, పూర్వం పూర్వీకులు మా పెద్దలు అడప బాపరాజు గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నలభై రెండు సంవత్సరాల కిందట జరిగిందండి.
అంటే పద్దెనిమిది వందల తొంభై రెండులో.
తొంభై రెండులోనే
ఓకే, పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై వరకు చేశారు.
పంతొమ్మిది వందల ఎనభై ఎనభైలో మొదలెట్టారు.
పంతొమ్మిది పం
నలభై రెండు సంవత్సరాలు అయిందండి.
ఓకే అండి.
ఎనభై ఏడు వరకు.
సప్త సప్త సప్ అంటే ఏడు సప్తాహాలు చేసి సప్తమి సప్తాహం చేసి సప్త సప్తాహం కూడా చేశారండి.
అప్పుడు చుట్టుపక్కల గ్రామాల్లో సప్తాహం
అప్పటికే ఒక వాకాడ గ్రామంలో ఒకసారి ఉద్యమం జరిగింది, ద్రాక్షారామంలో ఒకసారి ఉద్యమం జరిగింది.
మన రాష్ట్రం మొత్తం మీద.
మన మూడో సప్ మూడో మూడో సప్ సప్తాహం మన దుగ్గుదూరు గ్రామంలో జరిగిందండి.
అదే
చుట్టుపక్కల ఎక్కడ జరగలేదు ఇంకా.
అది
జిల్లా మండలం ఇప్పుడు ఏంటి?
మన ఆలయ అర్చకులు మాట్లాడుతున్నారు, పప్పు సీని గారు, శర్మ గారు.
భజంత్రి వాయించండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం బ్రహ్మణాం బ్రహ్మాయ శృణ్వన్నోతిభిస్సే ప్రసాదనం నమో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతే శ్రీరామ విప్రయవతు గురు బ్రహ్మ గురు. ఓం మమాగ్నే వర్చో విహవేష్వ వయం త్వయం భావానాస్తరవో పుషేమ సత్యో నమంతాం ప్రియాధ్యక్షేణ పృతనాజయేమ నమ దేవా విహవే సంత సర్వ ఇంద్రావంత యజంతాం మయ్యాశీరస్తు మయి దేవహూరాః మనసో మే అస్తు.
అధిరోచతామే
ఇమం యజ్ఞమగ్నినోభా బృహస్పతిర్దేవాః పాంతు యజమానం యర్థాత్ కుర్వ్యథామహిషర్మయం సదస్మిన్ హవే పురుహూతః పురుక్షుః రమానో రేషో మాతర
శుభముహూర్తో అస్తు. తచ్చమ్యే సూర్యాదినానాం గృహాణామత్యున్నత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. అయం ముహూర్తః శుభముహూర్త.
గ్రహాణం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. యాః ఫలనీర్యా అఫలా అపయాశ్చ పుష్పిణీః బృహత్రు ఆస్థానో ముంజంతు ఫలం.